శ్రీగణేశాయ నమః. అసాధ్య సాధకా స్వామిన్ అసాధ్యత్వం కిం వదః రామదూత కృపా సింధో మత్కార్యం సాధయాత్ ప్రభో. జై హనుమాన్ ఛానల్ యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలియజేసుకుంటూ నేటి గ్రహస్థితి లోపట ముందుగా నిత్య panchangam వివరణ ఒకసారి చూసుకుందాము. ఈరోజు తేదీ September 06, 2025 శనివారము. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షమి, తిథి చతుర్దశి, రాత్రి 12:53 వరకు. నక్షత్రము ధనిష్టా నక్షత్రము, రాత్రి 11:09 వరకు. ఈరోజు వర్జం లేదు. ఈరోజు ప్రత్యేకత అనంత చతుర్దశి, అనంత పద్మనాభ చతుర్దశి. ఈరోజు ఆ యొక్క మహావిష్ణువును ఆరాధించి వ్రతాన్ని చేసి బ్రాహ్మణులకు భోజనాలు పెడతారు. దీనివలన ఆ యొక్క మహావిష్ణువు అనుగ్రహము మనకు సంపూర్ణంగా లభిస్తుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం వలన ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్యాలు మనకు చేకూరుతాయి. ఒకసారి అనంత పద్మనాభునికి నమస్కారం చేసుకుంటూ లక్ష్మీనారాయణాయ నమః.